పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్ట్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని గనక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మేషరాశి వారికి జరుగుతున్న గ్రహస్థితి దాదాపుగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి అని చెప్పాలి. ప్రధానంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందంటే, రాస్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ మాసంలో అంటే ఆగస్టు మాసంలో పదిహేనవ తేదీ వరకు కూడా మీ రాశికి రెండవ స్థానంలోనే ఉంటాడు. రెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారం గురుడుతో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత మేషరాశి వారికి ఆర్థిక వ్యవహారాలు సంపూర్ణంగా ఉంటాయి. ఆర్థికంగా చేసేటటువంటి ఏ పనులలో అయినా సరే సంపూర్ణమైనటువంటి లబ్ధి చేకూరుతుంది. అనుకున్నటువంటి విధంగా పనులు చక్కగా ముందుకు వెళ్తాయి. ఇక్కడ కూడా వాక్స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత కొన్ని విషయాలలో ఆవేశం అనేటటువంటిది పనికిరాదు. పైగా ఐదవ తేదీ నుంచి పంచమ స్థానంలో బుధుడు కూడా వక్రంలో సంచరిస్తుంటాడు. పంచమ స్థానం అనేది పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానం, విద్యకు సంబంధించినటువంటి స్థానం. కాబట్టి ఐదవ తేదీ నుంచి చేసేటటువంటి ఆలోచనలలో ప్రతికూలతలు లేకుండా చూసుకోవాలి, వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు లేకుండా చూసుకోవాలి. అప్పుడు మాత్రమే మంచి ఫలితాన్ని పొందుతారు. కానీ ఆర్థికంగా బలో బలోపేతమవుతారు. రావాల్సిన ధనమంతా చక్కగా చేతికి అందుతుంది. అనేక రకాలైనటువంటి ఉపయోగాలు కూడా కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే ఈ మాసంలో ఆగస్టు మాసంలో కనుక మనం పరిశీలించినట్లయితే మీకు పంచమ స్థానంలో బుధ శుక్ర గ్రహాల యొక్క కలయిక, పంచమ స్థానంలో బుధుడు కానీ పంచమ స్థానంలో శుక్రుడు కానీ విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు ఊహించనటువంటి అనుకూలమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అంటే విద్యారంగంలో వారు కోరుకున్న రంగంలో సీటు పొందడం కానీ, విదేశాలకు వెళ్ళటం కానీ, విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కావటం కానీ, ఇలా ఏదైనా సరే మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు ఈ ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో సంపూర్ణమైనటువంటి మిత్ర బలం పెరుగుతుంది. ఏదైతే బలంగా చెయ్యాలనుకుంటారో ఖచ్చితంగా దాన్ని చేసేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఖ్యాతి అంటే మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరగటానికి, మీకు మంచి పేరు రావటానికి, గతంలో చేసినటువంటి పనులు గుర్తింపు రావటానికి ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు చాలా విశేషమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి రోజు అని చెప్పాలి.
అలానే మూడవ తేదీ ఉదయం నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్న సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది స్థిరాస్తుల కొనుగోలుకు సంబంధించినటువంటి విషయాలలో, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ మీకు ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు కుటుంబంలో ఒకరి ఆరోగ్యంతో తీవ్రంగా ఆందోళన చెందుతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ తొలగిపోయి అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఇక్కడ మీకు చతుర్థ స్థానంలో రవి యొక్క సంచారం కూడా జరుగుతున్నది. ఇక్కడ మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు చతుర్థంలో చంద్రుడు స్వక్షేత్రంలో ఉంటాడు. కాబట్టి తల్లికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలంగా మారుతుంది. ఇది మాత్రమే కాకుండా గృహ మార్పులు జరగడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇంకా చేసినటువంటి కష్టానికి తగిన ఫలితాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఎంతైతే కష్టం చేస్తూ ఉంటారో, ఎంతైతే శ్రమ చేస్తూ ఉంటారో, ఇప్పటిదాకా రకరకాలుగా అనేక రకాలుగా బాగా హార్డ్ వర్క్ చేసినప్పటికీ గుర్తింపు లేక బాధపడినటువంటి వారు కూడా గొప్ప గుర్తింపు లభించే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మరొకటి ఏమిటంటే ఇక్కడ పంచమ స్థానంలో ఐదవ తేదీ అంటే పంచమ స్థానంలో బుధ శుక్ర గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఏడవ తేదీ రాత్రి తెల్లవారుజామున మూడు గంటల పదహారు నిమిషాల వరకు అంటే తెల్లవారు ఎనిమిదవ తేదీ వరకు ఉండే సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది మేషరాశి వారికి బంపర్ ఆఫర్. అంటే ప్రేమ వివాహం చేసుకో చేసుకోవాలనుకునే వారికి ప్రేమ వివాహం జరుగుతుంది. అరేంజ్డ్ మ్యారేజ్ కోసం ప్రయత్నించే వారికి అది జరుగుతుంది. లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మనస్సులో ఏదైతే ధర్మబద్ధమైనటువంటి కోరిక పెట్టుకుని ఆ కోరిక కోసం, ఆ కోరిక తీరటం కోసం మీరు ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటివన్నీ కూడా చక్కగా దైవ బలంతో నెరవేరుతాయి. కారణం ఏమిటంటే ఐదవ తేదీ మధ్యాహ్నం నుంచి ఏడవ తేదీ ఎనిమిదవ తేదీ ఉదయం వరకు ఉండే సమయంలో మేషరాశి వారికి అపరిమితమైనటువంటి దైవ బలం పెరుగుతుంది. అద్భుతమైనటువంటి దైవ బలంతో అన్ని రకాలైనటువంటి పనులు చేయగలుగుతారు. ఏడవ తేదీ రాత్రి తెల్లవారుజామున మూడు గంటల పదహారు నిమిషాలు అంటే ఎనిమిదవ తేదీ మార్నింగ్ నుంచి పదవ తేదీ రాత్రి అంటే సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు రకరకాలైన సమస్యలు, అంటే నిన్నటి వరకు ప్రశాంతంగా సాగినటువంటి జీవితంలో ఏదో ఉప్పెనలాగా సమస్యలు అనేటటువంటి వెలువలా వస్తూ ఉంటాయి. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ అనేక రకాలైనటువంటి విషయాలలో ఒడిదుడుకుల యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. కొంచెం మనస్సు కూడా ఆ వ్యతిరేకమైనటువంటి భావాలతోటి ఇబ్బంది గురవుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఇక పదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి పదమూడవ తేదీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు నా సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది కుటుంబ పరంగా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. కుటుంబ వాతావరణం చాలా ఆనందకరంగా మారుతూ ఉంటుంది.
అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఎక్కడా కూడా ప్రతికూలతలు అనేటటువంటివి ఉండవు. పన్నెండవ తేదీ రాత్రి నుంచి అంటే సుమారుగా పదమూడవ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి ఇక పదిహేనవ తేదీ మధ్యాహ్నం వరకు ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి. చేసేటటువంటి పనులలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. పది రూపాయలు రావాల్సిన చోట పన్నెండు రూపాయలు పెట్టవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇది ఏమాత్రము అనుకూలమైనటువంటి సమయం కాదు అని చెప్పాలి. దాంతోపాటు వ్యాపారంలో వ్యాపారపరంగా నష్టాలు చవిచూసే అవకాశం ఉంటుంది. అనుకూలమైన స్థితి కాదు. ఇక పదిహేనవ తేదీ మధ్యాహ్నం నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పాలి. ప్రధానంగా తీసుకుంటే కుటుంబ సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ కుటుంబ సమస్యల మొత్తాన్ని కూడా తొలగించుకొని ఉపశమనం పొందుతూ ఉంటారు. ఆశయాలకు తగినటువంటి విధంగా అడుగులు ముందుకు పడుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే దశమ స్థానాధిపతి అయిన శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత నూతన ప్రయత్నాలు చేసేటటువంటి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోలేకపోవచ్చు. మీరు ఏదైనా ఉద్యోగాన్ని కనుక అప్లై చేస్తుంటే వాళ్ళ నుంచి మీకు లెటర్ అనే వాళ్ళ నుంచి మీకు ఇంటర్వ్యూకి సంబంధించిన లెటర్ ఏదో వస్తుంది, మెయిల్ వస్తుంది, కానీ చూసుకోవడంలో ఆలస్యం అయిపోతాం. అంటే అంది వచ్చినటువంటి అవకాశాన్ని అంది పుచ్చుకోలేనటువంటి పరిస్థితులు ఇక్కడ మేషరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద కనుక పరిశీలిస్తే మేషరాశి వారికి జరుగుతున్న గ్రహస్థితి చాలా చాలా అద్భుతంగా ఉంది. చిన్న చిన్న ప్రతికూలతలతో ఒకటి రెండు సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉన్నాయి. ఆ సమస్యలు తొలగిపోవటానికి వీరు చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటంటే శనిగ్రహం యొక్క ఆరాధన చేయటం, శనికి నువ్వులు నూనెతో తైలాభిషేకం చేయటం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఎవరికైతే తీవ్రంగా ప్రతికూలతలతో ఉన్నారో మేషరాశి వారు, అటువంటి వారు వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.